జోహార్ సాయి చందన గారికి, జోహార్ సాయి చందన గారికి విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం సాయి చందన విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
జై తెలంగాణ, జోహార్ సాయి చందన గారికి, వర్ధిల్లాలి సాయి చందన గారి ఆలోచన విధానం, వర్ధిల్లాలి సాయి చందన గారి ఆలోచన విధానం, కొనసాగిస్తాం సాయి చందన ఆలోచన విధానాన్ని.
జై తెలంగాణ. నమస్కారాలు. ఈరోజు శ్రీనివాస్ అన్న గారు ఇక్కడ విచ్చేసినందుకు వాళ్ళ టీంకి మరియు నా కమిటీ సభ్యులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. సాయిచంద్ అన్న గారు తెలంగాణ ఉద్యమంలో చాలా పోరాడిన వ్యక్తి. ఆయన కళాకారు, మంచి కళాకారు ఉన్నాడు. ఆయన ఎన్నో విధాలుగా తెలంగాణ కోసం పోరాడిన వ్యక్తి ఈరోజు మా మధ్యలో లేరు. ఆ దానికి కూడా మాకు చాలా బాధాకరం ఉంది. ఎందుకంటే ఆయన విగ్రహం పెట్టాలని పెద్దలు మన కేటీఆర్ గారు, హరీష్ రావు గారు ఆలోచించుకొని ఆయన చేసిన సేవలకు మేము కూడా ఆయనకు తప్పకుండా మా Tandur నియోజకవర్గం నుంచి, Tandur టౌన్ నుంచి కూడా పెద్ద ఎత్తున 29వ తారీఖు నాడు మేము తప్పకుండా ఈ నుంచి బయలుదేరుతాము. ఆయనకు విగ్రహ ప్రోగ్రాంకి మేమందరం తాండూరులో ఉన్న కౌన్సిలర్సులు కానీ, సీనియర్ నాయకులు కానీ, రోహిత్ అన్న గారి ఆధ్వర్యంలో తప్పకుండా మేము ఈ నుంచి Tandur నుంచి బయలుదేరి ఆ ప్రోగ్రాంకి సక్సెస్ఫుల్ చేస్తాం. మా వంతు కూడా ఏ విధంగా కూడా మీకు సహకరించాలి అంటే కూడా మేము కూడా తప్పకుండా సాయిచంద్ అన్న గారు చేసిన సేవలకు మేము కూడా మరవకుండా మేము కూడా తప్పకుండా సహకరిస్తాం. తాండూరులో లేని తెలంగాణ మొత్తం సాయిచంద్ అన్న గారు ఏ విధంగా ఉండే, సాయిచంద్ అన్న గారు ఒక మాజీ చైర్మన్గా ఈరోజు ఆయన వాళ్ళ సతీమణి కూడా మా అక్కగారు కూడా మంచి సేవలు చేస్తున్నారు. మేము చూస్తున్నాము. తప్పకుండా రాబోయే రోజుల్లో మేము సాయిచంద్ అన్నగారికి తెలంగాణలో ఎక్కడ నియోజకవర్గంలో కూడా ఆయన స్టాచ్యూలు పెట్టాలని మా Tandur ప్రజల తరఫు నుంచి కూడా మేము డిమాండ్ చేసి తప్పకుండా ఆ ప్రోగ్రాం కూడా చేస్తామని నాకు ఈ అవకాశం ఇచ్చిన మన సినన్న వాళ్ళ టీంకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
Tandur పట్టణ కేంద్రంలో ఉన్న BRS parti కార్యాలయంలో తెలంగాణ రాష్ట్ర ఉద్యమ సహచరుడు, అదేవిధంగా తెలంగాణ కళాకారుడు, రాష్ట్ర మాజీ గిడ్డంగుల కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి స్వర్గీయ సాయి చంద్ మౌర్య గారు చనిపోవడం చాలా బాధ. చనిపోయినటువంటి వ్యక్తి రెండవ వర్ధంతి సందర్భంగా మక్తల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి అమరచింత వాళ్ళ స్వగ్రామంలో రేపు అంటే 29వ తారీఖు ఆదివారం రోజు వారి యొక్క విగ్రహావిష్కరణ కార్యక్రమం పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఉన్నటువంటి కవులు, కళాకారులు, అదేవిధంగా BRS party working president KTR గారు, అదేవిధంగా హరీష్ రావు గారి చేతుల మీదుగా విగ్రహావిష్కరణ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి తెలంగాణలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదులు, రాజ్యాంగవాదులు, అదేవిధంగా బుద్ధిజీవులు, BRS parti ముఖ్య నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో 29వ తారీఖు జరిగేటటువంటి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఈరోజు Tandur పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి BRS parti కార్యాలయంలో రోహిత్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ ప్రాంతంలో తరలి రావాలని ముఖ్యంగా పట్టణ అధ్యక్షులు అప్పు అన్నగారు, అదేవిధంగా విగ్రహావిష్కరణ కోఆర్డినేటర్ అయినటువంటి సయ్యద్పల్లి రాములన్న గారు, అదేవిధంగా తెలంగాణ ఉద్యమకారులు వెంకట్రాములన్న, అదేవిధంగా కృష్ణ మౌర్య గారు, అదేవిధంగా మెకానిక్ శ్రీనివాస్ గారు, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున ఈ Tandur నియోజకవర్గం నుండి హాజరై విజయవంతం చేయవలసిందిగా తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.